రైట్. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్ ఏమంటారు?
నమస్తే.
చాలా అంశాలని అంటే కొన్ని కొన్ని పాయింట్స్ చెప్పి కొన్ని పదాలను చెప్పి పదాలను ఎక్స్ప్లెయిన్ చేశారు తులసిరెడ్డి గారు. మీరు విన్నారా లేదో. మూర్ఖత్వం అలా వచ్చి అలా వెళ్ళిపోవడం గల రీజన్ ఏంటంటే మూర్ఖత్వం, అజ్ఞానం, స్వార్థం, పిరిగితనం, అవివేకం, బాధ్యత రాహిత్యం, నిరంకుశత్వం, ఇందులో త్యాగము, ధైర్యం లేకపోవడం అనే అంశాలను కూడా ప్రస్తావించారు. ఏమంటారు ఇందులో ఏది ప్రధానంగా అంటే జగన్మోహన్ రెడ్డిది రాష్ట్ర ప్రజలు ఆయన అభిమానించే వాళ్ళు చూసేటువంటి యాంగిల్ ఒకటి ఉంది. ఆయన ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి రాడు అని రాడు, ఆయనకి సరైనటువంటి సమయం ఎవరు, ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించేదానికి ఎవరు, అవమానం చేస్తారు, రకరకాలుగా ప్రవర్తిస్తారని. గతంలో చంద్రబాబు నాయుడు ఒక మాట చెప్పారు ఆయన ప్రతిపక్ష నేతకున్నప్పుడు, ఇది గౌరవ సభ కాదు కౌరవ సభ అని. సో అది ఏమన్నా మైండ్లో పెట్టుకుని వీళ్ళు ఎలా చెప్తున్నారు అనుకోవాలా, లేదు అంటే కనుక తులసిరెడ్డి గారు చెప్పినటువంటి రెండు పదాలను మాత్రం నేను యాక్సెప్ట్ చేయాలనుకున్నా. ఒకటి పిరికితనం, మూర్ఖత్వం, అజ్ఞానం అనే వాటిని ఈ యాంగిల్లోనే చూడాలంటారా?
నమస్కారం అండి. మీకు మా గురువు గారు తులసిరెడ్డి గారికి నమస్కారం.
నమస్తే నమస్తే నమస్తే.
మరి నేను తులసిరెడ్డి గారు చెప్పిందంతా విన్నానండి. నేను ఆయనతో పూర్తిగా ఏకీభవిస్తూనే జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల ఫలితాల అనంతరం ఆయన వ్యూహాలన్నీ కొంచెం అయోమయంగా ఉన్నాయండి. ఎందుకంటే సాధారణంగానే ఆయన పూర్తిగా పూర్తి స్థాయిలో విజయం సాధిస్తాం అని చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడైనా ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ డ్రాప్ అయిపోయేటప్పటికి, ఒకసారి షాక్ తగిలేటప్పటికి ఆయన దిగ్భ్రాంతికి గురవటం వల్ల ఊహించిన ఫలితాలు రావటం వల్ల వాళ్ళ పార్టీలో కొంతమంది ఊహించారు, తులసిరెడ్డి గారు లాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు ముందే మాకు ముందే అర్థమైంది పరిస్థితి. కానీ ఆయన మాత్రం అదే నమ్మాడు కాబట్టి అదే ఆ శ్రేణులు చెప్పాడు. చాలా మంది ఏమో ఏదో ఒకటి చేస్తాడులే అని నమ్మటం వల్ల జరిగింది. ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నానంటే ఆయన యాటిట్యూడ్ డిఫరెంట్గా ఉంటుందంటే సాధారణ రాజకీయ నాయకులు తులసిరెడ్డి గారు ఆ తరం నాయకులు, నేను ఎనభై మూడు నుంచి చూస్తా ఉన్నాను పార్టీ, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచే కాకుండా డెబ్బై ఎనిమిది ఇందిరా కాంగ్రెస్ కొత్తగా ఆవిర్భవించినప్పుడు వచ్చిన ఎన్నికలు దగ్గర నుంచి కూడా నాకు అబ్జర్వేషన్ ఉందండి. అంతకుముందు కూడా పూర్తిగా తెలియకపోయినా మా ఇంటి దగ్గర ప్రచార సామగ్రిలో మా నాన్నగారు వీళ్ళందరూ తిరగడం కూడా రాజకీయాల పట్ల ఒక అవగాహన ఉంది. ఏ రోజు కూడా ఏ రాజకీయ నాయకులైనా సరే ప్రజల పట్ల వాళ్ళ మీద పూర్తి స్థాయిలో ప్రజలకు వెరిచి రాజకీయం చేశారండి. ప్రజల పట్ల భయము భక్తి ఉండేది.
ప్రజలు ఏమనుకుంటారో అనేటువంటి భావన వాళ్ళందరిలో ఉండేది. ఇక్కడ సంప్రదాయ రాజకీయాల్లో చూసుకుంటే ఏ రాజకీయ పార్టీ అయినా రాజకీయ నాయకుడైనా ఎన్నికల్లో జయాపజయాలని సమానంగా తీసుకుంటారు. విజయం సాధించినప్పుడు కొంచెం సంతోషపడినా, ఓడిపోయినప్పుడు ఇలా ఎందుకు జరిగింది అనేటువంటి సమీక్ష చేసుకుంటారో, తప్పులు సవరించుకునే ప్రయత్నం చేస్తారో, ప్రజలను తిరిగి కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేసి తిరిగి రాజకీయ క్షేత్రంలో పోరాటం ప్రారంభిస్తారు. మీరు గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు చూడండి, చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయిన తర్వాత ప్రజా తీర్పుని గౌరవిస్తానంటూనే నేను ఇంత ఘోరంగా ఓడిపోయాను, తప్పు చేసామా మేము అని వాపోయాడే తప్ప ప్రజలు నిందించలేదు. సరే అని చెప్పేసి కార్యాచరణలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి విధానాల మీద పోరాటం చేశారు. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పూర్తి స్థాయిలో నిరాశపడాల్సిన అవసరం లేదండి యాక్చువల్గా. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ, ఒక నాయకుడు ఒక పాలసీ, ఒక విధానంతో వెళ్తారు. అది ప్రజలకు నచ్చనప్పుడు, అది ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయినప్పుడు ప్రజలు పూర్తిగా పూర్తి స్థాయిలో తిరస్కరిస్తారు. అది సరి చేసుకోలేనంత తప్పు కాదు, ఆయన మళ్ళీ సరి చేసుకోవచ్చు. కొన్ని నిర్ణయాల పట్ల ప్రజలు పూర్తి వ్యతిరేకత కనబరిచారు కాబట్టి ఆ పార్టీ నాయకులతో సమాలోచన చేసి కూర్చుని సమీక్ష చేసుకుని ఏ ఏ నిర్ణయాలు సర్వే చేయించుకుంటారో వాళ్ళకి ఒక స్ట్రాటజీ టీం ఉంటాయి, ఎప్పటికప్పుడు సర్వేలు చేయించుకుంటూ ఉంటారు ప్రజల్లో. వాళ్ళకి ఏ ఏ నిర్ణయాలు ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది గమనించి ఆయా ఆయా నిర్ణయాలు మేము సవరించుకుంటాం అని చెప్పి ప్రజల్ని కొంచెం వాళ్ళలో ఉన్న ఆగ్రహాన్ని చల్లార్చాలి. జగన్మోహన్ రెడ్డి గారు గమనించాల్సింది ఏంటంటే, గత ఎన్నికల్లో జరిగిన ఎన్నికలు ప్రజాగ్రహానికి గురయ్యాడు ఆయన. ఆ ఎన్నికల్లో ఆ ఆగ్రహాన్ని ఐడెంటిఫై చేసి ఎక్కడుందో, ఏ సమస్య ఏ ఏ పాయింట్లో వచ్చిందో చూసుకుని ఆ చల్లార్చడానికి ప్రయత్నం చేయాలి. అది మానేసి ఆయన ఎన్నికలు అయిన తర్వాత అట్లీస్ట్ వన్ ఇయర్ అన్న one one and half year పాలకపక్షం వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నారా లేదా, వాళ్ళ విధానాలు ఎలాగ ఉన్నాయి, పాలసీస్ ఏం తీసుకున్నారో, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ఏమైనా ఉన్నాయా, ప్రజలకు అనుకూలంగా ఉందా అనేటువంటిది గమనించి ఒకవేళ ప్రజలకు అనుకూలమైన నిర్ణయాలు ప్రభుత్వం తీసుకుంటే సమర్థించడం ద్వారా కూడా ప్రజల మద్దతు పొందవచ్చు. అది గతంలో రాజకీయ నాయకులు చేసేవారు. ఇప్పుడు ఎటువంటి తెడ్డు అన్నట్టుగా ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా కానీ పూర్తిగా వ్యతిరేకించాలనేటువంటి విధానంలో వెళ్ళటం వల్ల ఖచ్చితంగా నష్టమే జరుగుతుందండి. అయితే ఇదొక లెక్క. ఈయన అసెంబ్లీకి రానని చెప్పడం అనేటువంటిది పూర్తి స్థాయిలో ఆయన ఆయన మనసులో ఏమన్నా ఉండొచ్చు, అహం అయి ఉండొచ్చు, లేకపోతే భయం అయి ఉండొచ్చు, మన గురుగారు చెప్పినట్టుగా ఆ పెరిగితనం కూడా అయి ఉండొచ్చు, ఒక రకమైన బెంగ రావచ్చు. ఎందుకంటే ఆ అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని అనేక మాటలు తోలనాడారు, పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారు ఆ సభలో లేకపోయినా సరే అప్పట్లో ఆయన గురించి సందర్భంగా మాట్లాడాడు ఆయన. అలాగే పార్టీ నాయకులందరినీ భౌతికంగాను మానసికంగాను హింసించారు, వాళ్ళు సాధించారు.
పచ్చి బూతులు మాట్లాడారు. ఇవన్నీ గుర్తుకొచ్చి వాళ్ళ ముఖం చూడలేకపోయి కూడా అయి ఉండొచ్చు. ఇలాంటివి కొన్ని ఉంటాయండి. ఎదురుగా అయ్యన్ పాత్రుడు గారు రఘురామకృష్ణరాజు గారిని ఆయన భరించలేకపోయి ఉండొచ్చు. ఆయన ఆయన క్యారెక్టర్కి తగ్గట్టుగా భరించలేడు, ఆయన డెఫినెట్గా భరించలేడు, మనం అర్థం చేసుకోవచ్చు అది. కానీ ఆయన కానీ తన సహచర ఎమ్మెల్యేలు పది మంది కానీ ప్రజలు వాళ్ళకు ఒక బాధ్యత అప్పచెప్పారు. కనీసం ఆ బాధ్యత ప్రకారం వాళ్ళు ఆ నియోజకవర్గాల ప్రాతినిధ్యం వహిస్తా సభలో చర్చగా చర్చలో పాల్గొంటే బాగుండేది. ఎందుకంటే ఈయన అనేక సందర్భాల్లో అనేక విషయాలు బయట మాట్లాడుతున్నారు, మెడికల్ కాలేజీల గురించి కానీ, రాష్ట్రంలో అరాచకం జరుగుతుందని కానీ, లేదా ఈ లడ్డూల విషయం కానీ, లేకపోతే సమాధానం చెప్పుకునే విషయంలో కానీ, విమర్శల విషయంలో కానీ బయట రికార్డెడ్ ప్రెస్ మీట్లో లేకపోతే ప్రెస్ మీట్ పెట్టి చెప్తా ఉన్నాడు, బయట మాట్లాడుతూ ఉన్నాడు. అదే సభలో చంద్రబాబు నాయుడు గారితో సహా ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ ఉంటారు కాబట్టి ఆయనకు వచ్చిన ఆయన నిలబెట్టి వాళ్ళని విమర్శించవచ్చు, వాళ్ళ నుంచి సమాధానం రాబట్టవచ్చు. అలా చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి వాదన బలహీనపడిన స్వరం ఆ ధ్వనికి ప్రతిధ్వని గట్టిగా వచ్చినా ఆయన పోరాడుతున్నాడు అనేటువంటి భావన ప్రజల్లో ఏర్పడుతుంది. ఇప్పుడు ఏమవుద్దంటే అతను భయపడి పారిపోతున్నాడో, వాళ్ళు ఎదుర్కోలేకపోతున్నాడో అనేటువంటి భావన ఒకటి వస్తుంది. రెండు, స్పీకర్ గారు కానీ డిప్యూటీ స్పీకర్ గారు కానీ లేకపోతే వీళ్ళు హాజరుకు నో వర్క్ నో పే ఇలాంటి మాటలు ఉంటున్నప్పుడు ఈయన ఇప్పుడు వచ్చిన డబ్బులు పోతాయని వచ్చారు ఎమ్మెల్యేలు, ఇలాంటి విమర్శలు వస్తాయి. దేనికి రాజకీయాలంటే దూషణ భూషణ తిరస్కారాలకు అతీతంగా ఉండాలండి. స్థిర చిత్తులై దృఢ చిత్తులై ఉండాలి. వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి ఎలాంటి పరిస్థితుల్లో వెనకడుగు వేయకూడదు.
అవును అవును
ఏదో ఒక రోజుకి మీకు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు, తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ఆయన పిసిసి అధ్యక్షుడు అధ్యక్షుడై ఉన్నాడు, అనేక విమర్శలు వచ్చినాయి. ఆయన వేరే వేరే పార్టీ నుంచి వచ్చాడు, ఎక్కడా కూడా వెనకడుగు వేయలేదండి.
అవును అవును
ఆనాడు ఇరవై ఇరవై రెండు ఆ ప్రాంతంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి మీడియాలో స్పేస్ లేదు. కావాలంటే మన గురుగారిని అడగండి.
ఎస్ అవును అవును
ఎందుకంటే బీజేపీ, బి టిఆర్ఎస్, ఈ కమ్యూనిస్టులు అందరూ ప్యానెల్లో మాట్లాడినా వాళ్ళ వాళ్ళ వార్తలు హల్చల్ చేస్తున్నా కాంగ్రెస్కి అసలు స్పేస్ ఉండేది కాదు.
అవును లేదు సార్, అది తెలుసు కదా, మీడియాలో స్పేస్ లేదు.
అవాళ రోజున కూడా నేను కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో భవిష్యత్తు డెఫినెట్ గా అధికారంలోకి వస్తున్న ఇరవై రెండులోనే చెప్పాను నేను.
అవును
కావాల్సిన మా గురుగారితో నేను చాలా డిబేట్లో ఉన్నాను మేము.
అవును
ఎందుకంటే ప్రజల ట్రెండ్ ఎలాగ ఆలోచిస్తుందంటే వాళ్ళు ఏం తప్పు చేశారో పాపం వాళ్ళమే పడుతున్నారు అనేటువంటి భావన కలగాలి ప్రజలకి.
ఎస్ అవును
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మీద నెగిటివ్ వస్తుంది.
ఆ ఫీలింగ్ రావట్లేదు.
ఇవాళ అతను ప్రతిపక్షంలో అధికార పక్షం మీదే యాంటీ ఇంకంబెన్సీ ఉంటుంది, కానీ ఇక్కడ ప్రతిపక్షం మీద యాంటీ ఇంకంబెన్సీ, ఇది గమనించుకోవాలి.
ఎస్, అవును
ఎందుకంటే ఆయన వందల కోట్లు ఖర్చు పెట్టి స్ట్రాటజిస్టుల్ని, లేదంటే రకరకాలుగా మనుషుల్ని, వాళ్ళు పారితోషిక మేధావుల్ని, ఇలాంటివన్నీ రకరకాలు చేసుకుంటూ ఉన్నారు. అంతా జగమెరిగిన సత్యం.
అవును
దానివల్ల ప్రయోజనం ఉండదు.
ఎస్
ఎందుకంటే కొన్ని అడ్మిట్ అవ్వాల్సిందే, కొన్ని వాళ్ళు చేసిన తప్పులను అడ్మిట్ అవ్వాలి.
అవును
అడ్మిట్ అవ్వటం వల్ల ఆ కేసులు లేకపోతే ఆ నేరాల ఆరోపణల తాలూకు సాంద్రత పలచబడద్దంట.
ఎస్
వీళ్ళు అడ్మిట్ అవుతే, వీళ్ళు ఎదురుదాడి చేస్తే అది మరింత చిక్కపడద్ది, ప్రజల్లో మరింత చర్చకు దారితీస్తుంది, అది వాళ్ళకి అంతిమంగా వాళ్ళకి నష్టం చేస్తుంది.
ఎస్ ఓకే అవును అవును
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగా అసెంబ్లీకి డొమ్మా కొట్టడం, లేకపోతే నేను రాను, నాకు ప్రతిపక్ష హోదా, ఇది చాలా హాస్యాస్పదం. ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని రాను అనకూడదు.
అవును
ఆయన ఆయన సభకు హాజరై ఒకవేళ ఏవైనా అవమానాలకు ఏమైనా గురైతే అప్పుడు ఇందా మా గురుగారు చెప్పినట్టుగా అతను ఏమన్నా ఇలా నన్ను అవమానించారు కాబట్టి నేను రానంటే దానికి ఒక యాప్ట్ ఉంటుంది.
అవును
కాబట్టి ఇప్పుడు ఈసారి కనుక ఇదే రీతిలో కంటిన్యూగా హాజరు కాకుండా పోతే డిస్క్వాలిఫై అవుతారు అంటున్నారు, సీట్లు ఖాళీ అవుతారు అంటున్నారు.
అవును అవును
ఒకవేళ అటువంటి ప్రమాదం రాకుండా మధ్యలో ఒక రోజు రెండు రోజులు వచ్చి హాజరైతే కూడా ఆయనకి, ఆయన పార్టీకి, ఆయన ఎమ్మెల్యేలకి అందరికీ కూడా అది నష్టం చేస్తుందండి. ప్రజల్లో చులకన భావం ఏర్పడుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి.
అవును రైట్
రాజకీయాల్లో ఉన్నాం, భాష మీద కంట్రోల్ లేకుండా ఇష్టమైనట్టు మాట్లాడదామంటే అన్నిసార్లు కుదరదండి. ఏదైనా సరే ఒక సినిమాలో యాక్షన్ సీక్వెన్సెస్ ఒకటో రెండో ఉంటే ఎంటర్టైన్మెంట్ బాగుంటుందండి. సినిమా అంతా యాక్షన్ సీక్వెన్స్ చూస్తుంటే తలపోటు వచ్చేస్తుంది.
రైట్
అలాగే ఇది నిజ జీవితం. జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఒక రకమైన భయం, ఆందోళన ప్రజల్లో ఉంది. దాన్ని తగ్గించడానికి ప్రయత్నం చేయాలి తప్ప ఇంకా పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాడు ఆయన. ఆయన బయటకు వచ్చినప్పుడల్లా ఆయన గ్రాఫ్ ఎంతో కొంత తగ్గుతుంది, అది వాళ్ళు గమనించుకోవాలి.
రైట్ రైట్ తులసిరెడ్డి గారు, శ్రీనివాస్ గారు చెప్పిన దాంట్లో నుంచి నాకు ఒక అంశం అర్థమైందండి.
శనివారం
గతాన్ని దృష్టిలో పెట్టుకుని, అంటే ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నడుపుతున్నప్పుడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అప్పుడు ప్రతిపక్షం మీద చేసినటువంటి కామెంట్స్, రెండు వ్యక్తిత్వ హననాలు, పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వ హననం, చంద్రబాబు నాయుడు ని చేసినటువంటి కామెంట్స్, ఇవన్నిటి దృష్టిలో పెట్టుకుని అసెంబ్లీలో రాలేకపోతున్నారు అనే ఆస్పెక్ట్లో ఆయన ఆలోచించవచ్చా? శ్రీనివాస్ గారు చూడండి, ఇందులో అంశం ఏంటి అంటే గతంలో ఉన్న కొన్ని అంశాలు ఉన్నాయి. అసెంబ్లీకి వెళ్ళడానికి వెళ్ళకపోవడానికి చంద్రబాబు నాయుడు, జయలలితనో ఉన్నాయి. అలాగే అసెంబ్లీకి ప్రతిపక్ష హోదా లేకుండా వెళ్ళి శయనానంద అంశాలు కూడా తులసిరెడ్డి గారు చెప్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి అంశంలో ఒకటి చెప్పింది ఏంటి అంటే, మీరు అసెంబ్లీకి వెళ్ళొద్దు అనుకుంటే రాజీనామాలు చేసి నాకు ప్రతిపక్ష హోదా లేదు, రాదు కాబట్టి నన్ను రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో అయితే ముఖ్యమంత్రిని చేయండి, అసెంబ్లీకి వెళ్తా, లేదు అంటే కనుక ప్రతిపక్ష హోదా ఇవ్వండి, అసెంబ్లీకి వెళ్తా, ఇంతే. దా అంటే ప్రజలని ఈ టైప్ ఆఫ్లో అడిగి ఓట్లు వేయించుకుంటే, అంటే అప్పుడు ఆ టైంలో జగన్మోహన్ రెడ్డికి లేదంటే ఆయన అభ్యర్థులకి మనం సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ అనుకుంటే జనాలు ఓటు అవసరం లేకపోయినా వేస్తేనే కదా వస్తారు. అంటే ప్రతిపక్షం కావాలి అనుకుంటే అదేదో ఏ కాంగ్రెస్ పార్టీకో అదేదో ఏ వామపక్షాలకో ఈయనకేసేదానికన్నా వాళ్ళకేసి అసెంబ్లీ పంపిస్తే కనీసం ప్రశ్నించే వాళ్ళైనా ఉంటారేమో కదా.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముందు అర్జెంటుగా రాజకీయ సలహాల నిపుణులు, అంటే రాజకీయాల్లో చాలా అనుభవం ఉండి సుదీర్ఘకాలం రాజకీయాల్లో యాక్టివ్ పాలిటిక్స్ లో ఉన్న సపోజ్ తులసిరెడ్డి గారు లాంటి వాళ్ళు కొంతమంది చేత అతనికి వ్యక్తిత్వ నిపుణులతో సహా ఆయనకి కౌన్సిలింగ్ ఇప్పించాలండి.
అదే
అర్జెంట్గా కౌన్సిలింగ్ తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు క్లియర్గా చెప్తారు. అంటే మనిషి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మనస్తత్వం ఉంటుందండి. కొంతమంది మీరు కానీ నేను కానీ సహజంగానే కలలు కంటాం,
అవును
ఒక కల కంటాం. అది నిద్ర లేచిన తర్వాత అది కల గుర్తుంటే ఉంటుంది, లేకపోతే లేదు.
అవును
ఆ కాసేపు అది మధుర స్వ మధుర స్వప్నం అయితే కాసేపు మనసు ఉల్లాసంగా ఉంటుంది.
అవును
అది ఏదైనా పీడకల అయితే కాసేపు వెంటాడుతున్నట్టు నలతగా అనిపిస్తుంది మనసుకి.
అవును
ఒక్కొక్కసారి మనం డిజైర్స్ ఉంటాయి, అంటే కొన్ని ఊహించుకుంటాం మనం, మనకి ఇలా వస్తే బాగుండు, అలా చేస్తే బాగుండు, లేకపోతే మనకన్నా ఇంతకన్నా ఉన్నత స్థాయి ఉంటే బాగుండు, లేకపోతే అధిక ధనం మనకి వచ్చి పడితే బాగుండు ఏదో రూపంలో మనం దాన్ని అలా ఖర్చు పెట్టేలా, ఇది ఒక డిజైర్, ఒక భ్రాంతి లాంటిది అనమాట.
అవును
అది మనం భ్రాంతి అంటే ఏంటంటే మనం లేనిది ఊహించుకుంటే అది అక్కడ ఉన్నదాన్ని భావించడాన్ని భ్రాంతి అంటారు.
అవును
ఇది సాధారణంగా మీరు కానీ నేను కానీ వెంటనే తేరుకుని ఇదంతా మనం ఊహ కాబట్టి ఇలా జరిగితే బాగుండు అనుకున్నాం అనేటువంటి అక్కడితో సరిపెట్టుకుంటాం. అది నిజం అనుకుంటారు చూసారా, వాళ్ళకి చికిత్స అవసరం.
అవును
అలా అలాంటి సమస్యతో ఈయన ఉన్నాడు. ఎందుకంటే ప్రజల్లో నాకు ఇంకా చాలా ఆదరణ ఉంది, వీళ్ళందరూ నన్ను మోసం చేసి గెలిచారు అనేటువంటి భావనలోనూ భ్రాంతిలోనూ ఉన్నాడు ఆయన. ఆ భ్రాంతి నుంచి అర్జెంటుగా బయటకు వస్తే తప్ప, ఇప్పుడు ఆయన పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన డిఫరెంట్ గా ఫైట్ చేశాడంటే అది ఆ మార్గం మంచిదా చెడ్డదా, విష ప్రచారమా దుష్ప్రచారమా అని పక్కన పెడితే ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుని దానికి అనేక మందిని సహాయం తీసుకుని వాళ్ళందరితోటి అతను యుద్ధ క్షేత్రంలో ఉన్నాడు, విజయం సాధించాడు. అంటే ఒక మంచితో చెడ్డతో ఒక లైన్ తీసుకున్నాడు ఆయన. ఇప్పుడు ఆయనకి ఆగమ్య గోచరం, ఆయనకి గత ఐదేళ్ల పరిపాలన అనేటువంటి దానికి పెద్ద మైనస్, దాన్ని గతం హీనం అంటాం.
భవిష్యత్తు అయ్యో శూన్యం. ఇదే నడక నడిస్తే భవిష్యత్తు శూన్యంగా కనపడుద్ది, వర్తమానం అయోమయంగా ఉంది. ఈ పరిస్థితుల్లో డోలాయమాన పరిస్థితిలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముందు అర్జెంటుగా ఆయన తీరు మార్చుకోవాలి. ఆయన పార్టీ నడిపించే విధానం అస్సలు ప్రజాస్వామ్యతంగా లేదు. వాళ్ళ శ్రేణుల్ని అప్పటికప్పుడు ఉత్తేజితం చేయడానికి, ప్రత్యర్థుల మీద దాడికి పురుకొల్పే విధంగా ఉండటం అనేటువంటిది సాధారణ సగటు ఎలైట్ పీపుల్ ఉంటారు సమాజంలో. వాళ్ళు ఓట్లే ఎన్నికల్లో, ఎన్నికల రాజకీయాల్లో లెక్క చూసుకుంటే వాళ్ళ ఓట్లే కీలకం. వాళ్ళు రాష్ట్రంలో ప్రశాంతతని, రాజకీయ నాయకుల్లో సౌమ్యతని, పెద్ద మనిషి స్థానాన్ని కోరుకుంటారు. వాళ్ళకి విరుద్ధంగా ఈయన ప్రవర్తన కానీ, ఈయన ఉపన్యాసాలు కానీ, మాటలు కానీ ఉంటాయి.
రైట్
దీన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయరండి.
రైట్
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఇదే తీరు కొనసాగితే కనుక ఇంకా నష్టపోయే, రాజకీయంగా ఇంకా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. ఇదే కాకుండా ఈయన తీరు ఇలాగే కొనసాగితే ఇప్పటి వరకు ఆయన తోటి నడుస్తున్న కొంతమంది సీనియర్ నాయకులు ఇప్పటికే చాలా మంది మౌనంగా ఉన్నారు.
అవును
ఆ మౌనంగా ఉన్నవాళ్ళు ఇంకా అతను మద్దతు ఇస్తున్నారని మనం అనుకోవడం లేదు. వాళ్ళందరూ కూడా ఆయన విడిచిపెట్టి వెళ్ళే అవకాశం ఉంటాయి.
అవును
ఇప్పుడు అవతల పార్టీల్లో వాళ్ళు జాగా లేక వాళ్ళు డోర్లు తీయక చాలా మంది ఆగారని నేను అనుకుంటున్నాను, పర్సనల్ ఒపీనియన్ అది.
ఎస్ అవును అవును అదే అదే చర్చ ఎక్కువ వినిపిస్తుంది.
అయితే ఏదో ఏదో రకంగా ఏదో రకంగా వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరో ఒకరు మంచి చేసుకుని, లేదా అందరూ కూడబలుక్కుని వీళ్ళంతా కాంగ్రెస్ నుంచే వెళ్ళారు కాబట్టి కాంగ్రెస్ పార్టీలో కూడా వెళ్ళిపోవచ్చు మనకు.
అవును,
ఎందుకంటే ఆ పార్టీ ఏదైనా జరగచ్చు రాజకీయాల్లో.
అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
కాబట్టి ఏదో ఇప్పుడు ఒక్క రాజకీయాల్లోనే అద్భుతాలు జరుగుతాయండి. ఎవరు ఎప్పుడు ఏమైపోతాడో మనకు అను అస్సలు ఊహించలేని రాజకీయాలు జరుగుతాయి.
అవును అవును
అనూహ్యంగా కాంగ్రెస్ పుంజుకున్నా పుంజుకోవచ్చు, వైసీపీ కంప్లీట్ కనుమరుగైపోయి శ్రేణులందరూ కాంగ్రెస్ నుంచి వెళ్ళినాళ్లే కదా.
అవును
అదే నాకు ఎప్పటి నుంచో నాకు అలా బలంగా అనిపిస్తుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ అయినా పుంజుకుంటుందేమో ఇప్పుడు కాకపోతే ఎన్నికల నాటిక లేకపోతే ఎన్నికల తర్వాత గట్టిగా గట్టి పార్టీగా నిలబడద్దేమో. ఎందుకంటే బేస్ ఉంది, ఆ పునాది పటిష్టంగా ఉంది. ఆ కట్టడం చల్లా చెదిరైనా ఆ ఇతనికి జగన్మోహన్ రెడ్డికి పునాది లేదు. ఆ కట్టడాన్ని నిర్మించాడు, అది కుప్పకూలిపోయింది.
అవును
కానీ బేస్ ఏదైతే బాగుందో దాని మీద పునర్నిర్మాణానికి వాళ్ళకి ఈజీ అవుద్ది. అదే.
ఎస్ అవును right right thank you thank you Srinivas గారు, thank you Tulasi Reddy గారు.